హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, మొన్న షర్మిల గారు 2024 ఎలక్షన్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తి కాదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు he's not belongs to YSRCP, YS Rajasekhar Reddy గారు he's belongs to only Congress party అని షర్మిల గారు అన్నారు. కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని సీఎంని చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది రాజశేఖర్ రెడ్డి గారి గురించి అని షర్మిల గారు క్వశ్చన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఆవిడ మాట్లాడిన మాటలు 100కి 100% కూడా కరెక్టు. అంటే ఈ ప్రశ్న వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అందులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదు, యువజన శ్రామిక రైతు పార్టీ. అనుకోకుండా కలిసి వచ్చింది ఆ పేరు వైఎస్ఆర్ పార్టీ అని. YS Rajasekhar Reddy not belonging to YSR party, అర్థమైందా? అందువల్ల ఆ YSR party also not belonging to YS Rajasekhar Reddy. ఇది అందరికీ తెలుసు. ఆయన ఎలాగనుకుంటాడు అంటే ఆ పార్టీ పెట్టడంలోనే జనాలు మోసం చేశాడు. ఈ పార్టీని వైఎస్ రాజశేఖర్ రెడ్డి పార్టీ అని చెప్పడంలోనే జనాలు మోసం చేశాడు. అన్ని విషయాల్లో కూడా మోసం చేయడం అది ఎలాగవుతుంది? ఇది ఎలాగవదు. అది వైఎస్ఆర్ పార్టీ పెట్టి నువ్వు వైఎస్ఆర్ తాలూకు పేరు ఏమి నిలబెట్టావు? ఆ లెగసీని ఏమి నిలబెట్టావు? పతనం అయిపోయి ఈ రోజుని 11 సీట్లతో చిచి అనిపించుకున్నావు. అందువలన వైఎస్ఆర్ పేరు పడగొట్టావు అని అనుకుంటున్నారు జనాలు. కానీ నిజానికి వాళ్ళకి కూడా తెలీదు ఇది రాజశేఖర రెడ్డి పార్టీ కాదు, జగన్మోహన్ రెడ్డి కుక్కుడు పార్టీ అని వాళ్ళు తెలీదు. అది విషయం.
సార్, ఇంకోటి ఏంటంటే షర్మిల గారు ఏమన్నారంటే సాక్షి పేపర్ గురించి తీసి సాక్షి పేపర్లో తప్పుడు ప్రచారాలు వేస్తున్నారు, తప్పుడు వార్తలు వేస్తున్నారు, తల్లికి వందనం కింద అని ఒక సాక్షి పేపర్ చూపించి ప్రెస్ మీట్ పెట్టారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి, సాక్షి పేపర్ తప్పుడు ప్రచారాలు వేస్తున్నారు అని షర్మిల గారు అన్నారు. దానికి మీరు ఏమంటారు? నిజంగా తప్పుడు ప్రచారాలు వేస్తున్నారు సాక్షి పేపర్లో?
తప్పుడు ప్రచారాలు అనేదానికంటే సాక్షి పేపరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు కరపత్రం. కరపత్రం ఆయన ఏమి రాయాలంటే అది రాసుకుంటాడు. ఎంత గొప్ప కరపత్రం అంటే వాళ్ళ చిన్నాన్న హత్య జరిగినప్పుడు అవినాశరెడ్డి హత్య చేశాడని తెలిసి కూడా 4 గంటల ముందే ఒక వార్త చెప్పేసి నారాసుర రక్త చరిత్ర అది ఎంత టెక్నికల్ పాయింట్ తెలిసినా అసలు పేపర్లో ప్రింట్ అవ్వాలంటే మ్యాక్సిమం ఒక 1 o'clock లేకపోతే 2 o'clock maximum time మాట. ఉదయం 5:45 చచ్చిపోయినట్టయితే రాత్రి ఎలా ప్రింట్ అవుద్దండి? ఈ ఆలోచన రాలేదు చాలామందికి. కానీ అంతే కదా, ఉదయం పేపర్ తెల్లారేసరికి నారాసుర రక్త చరిత్ర వచ్చింది. పేపర్ స్ట్రైక్ చేసే ముందు టైం చూసుకున్నట్టయితే పోనీ ఎంత మనకు ఒక్కోసారి కీ న్యూస్ రాదు, banner news, front page news రాకపోతే అట్టే పెడతారు. కానీ తెల్లారుజామున వచ్చేసింది పేపరు. అంటే మీరు తెల్లారుజామున 4 గంటలు ప్రింట్ చేశారా? అలాగైతే ఓకే. 4 గంటలు ప్రింట్ చేసిన మర్డర్ జరిగింది 5 గంటలప్పుడు కదా, 5 గంటలు ఎంతో ఉంది. అంటే ముందుగా మీ మర్డర్ జరుగుతుందని తెలిసే ఈ బ్యానర్ పెట్టారా అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అందువలన ఇవన్నీ కూడా తప్పుడు కేసులు, తప్పుడు రాతలు, చెడు రాతలు, వాళ్ళ పేరునే రాతలు. ఎవరో ఒకైనా మంచి మంచి చమకులే విసిరాడు. అందులో ఎప్పుడు ఏ తప్పుడు రాతలు లేనిది ఏదైనా ఉందంటే గ్రహ ఫలాలు ఉంటాయట. అందుకంటే వాడు జ్యోతిష్యుడు కదా, గ్రహ ఫలాలు చెప్తాడు. మేషరాశి, తులారాశి అన్నీ చెప్తాడు కదా. అదొకటే తప్పుడు రాతలు లేకుండా ఉంటాయి. కానీ అడ్వర్టైజ్మెంట్లు కూడా తప్పుడు రాతలు రాస్తాడు, ఒప్పుకోడు కదా, ఆడు ప్రోడక్ట్ అమ్ముడు పోవాలి కదా. అంతేగాని మిగతా రాతలన్నీ కాల్చి బూడిద చేయవలసింది. ఈ విషయంలో షర్మిల బాగానే మాట్లాడుతుంది, నో డౌట్. షర్మిల నేను మెచ్చుకుంటాను కొన్ని సందర్భాల్లో, నిక్కచ్చిగా మాట్లాడుతుంది. కానీ తన కుటుంబం పేరు బయట ఇల్లు పీకి పందిరేయడం ఇట్లాంటివి నాకు నచ్చలేదు. తర్వాత నీకు రాష్ట్రం అంటే పులివెందుల ఒకటే కాదు కదమ్మా, నువ్వు రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్న సిటీస్ అన్నీ చూడాలి అని. అంటే నువ్వు అధ్యక్షురాలనే విషయం మర్చిపోయి ఇండిపెండెంట్గా నీ అన్నతో పోటీ పడి మిగతా రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ కూడా నిరాశపాలు చేశావు. ఏమో ఏదైనా 2-3 సెంటర్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంచి వాళ్ళు నిలబెడితే గెలిచేవారేమో అక్కడ నువ్వు ప్రచారం చేస్తే. ఆ విషయంలో నేను ఆవిడ్ని వ్యతిరేకించా. అలా చేయకూడదు కదా, నువ్వు రాష్ట్రం మొత్తమే చూసుకోవాలి. నీ అన్నయ్య ఏమంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ కలిసిపోతాడు. కలిసిపోతే ఏమంటున్నాడు, కాంగ్రెస్ పార్టీలోంచి వైఎస్ షర్మిల గారిని తొలగిస్తేనే నేను కలుస్తా అంటున్నాడు. మరి ఆయనకున్న తెలివితేటలు నీకు ఉండాలి కదా నువ్వు.
అంటే వీళ్ళిద్దరు కలుస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ వీళ్ళిద్దరు కలుస్తారా?
అందుకే ఆవిడని తొలగిస్తే నేను విలీనం అవుతానని చెప్తున్నాడు. ఆవిడని తొలగించేస్తే విలీనం అవుతాం, ఆవిడని ఎలా తొలగిస్తారు? అది అప్పుడు ఒకరు తొలగించినట్టయితే రాజశేఖర రెడ్డి పార్టీ అని పెడుతుంది, తండ్రి పార్టీ అంటే పేరు స్పష్టంగా వచ్చేలాగా విజయమ్మ పార్టీ అని పెడుతుంది, ఏదో పెడుతుంది, లేదా విజయమ్మ రాజశేఖర రెడ్డిని కలిపేసి పార్టీ పెడుతుంది. ఇంకా జనంలో సింపతి విజయమ్మ ఆ కాస్త కూస్త ఉంది కదా. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చండి.
కాంగ్రెస్ పార్టీ తొలగిస్తారంటారా షర్మిల గారిని?
కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారిని తీసేస్తే నేను వచ్చి విలీనం అవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తు
అన్నారు. కరెక్టే. కాంగ్రెస్ పార్టీ షర్మిల గారిని తీసేస్తారని మీరు భావిస్తున్నారా?
తీయరు, తీయరు.
తీయరు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి షర్మిలకి మధ్య భేదాభిప్రాయాలు కొన్నే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య ఈ పెద్ద యుద్ధమే జరిగింది. ఒకసారి యుద్ధం జరిగిన తర్వాత నువ్వు ఎంతటి వాడో నాకు తెలుసు, తెలిసి దగ్గర పెట్టుకున్నానంటే నిన్ను ఎక్కడుంచాలో కూడా నాకు తెలుసు. ఈ రెండు తెలిస్తే కదా దగ్గర పెట్టుకుంటారు, కనుక తీయరు.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.